కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తనకు ప్రధాని పదవిగా ఆఫర్ వచ్చింది అనే మాట మార్చుకోవట్లేదు. సరికదా ఆయన దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నారు. ఇండియా టుడే కాంక్లేవ్ తాజాగా పాల్గొన్నప్పుడు దీని మీద ఆయన అడిగారు, ఎవరి నుంచి వచ్చింది, ఏమొచ్చింది అని. ఒకసారి ఏంటి, నాకు చాలాసార్లు వచ్చింది, వస్తూనే ఉంది. ఎన్నికలప్పుడే వచ్చిందంటే ఎన్నికలకు ముందు వచ్చింది, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా వచ్చింది. మిమ్మల్ని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తాం, ప్రైమ్ మినిస్టర్ ఫేస్గా చేస్తాము అని. అంటే ఈ ఆయన ఈ విషయాన్ని పదే పదే ఎందుకు చెప్తున్నారు అనేది ఒకటి. రెండవది, దాన్ని తను ఆమోదించినప్పుడు, తనకు అది ఇష్టం లేనప్పుడు ఎందుకు చెప్తారంటే తప్పకుండా ఆయన దాన్ని ఒక అస్త్రంగా ప్రయోగిస్తున్నారు. ఎవరి మీద ప్రయోగిస్తున్నారో అనివార్యంగా అది ప్రధాని నరేంద్ర మోదీ మీద, లేకపోతే హోంమంత్రి అమిత్ షా, ఆ తర్వాత పెద్ద మనిషి రాజ్ రాజ్నాథ్ సింగ్. కాబట్టి నేను I'm a prime minister material, I got offers, I can if I want I can go that way అనే ఒక మెసేజ్ అయితే కన్వే చేయదలుచుకుంటున్నారు. అదే లేకపోతే ఎప్పుడు ఇన్నిసార్లు దాన్ని మళ్ళీ మళ్ళీ అనరు కదా. తాజాగా ఆయన ఇండియా టుడే ఈ కాంక్లేవ్లో చాలా విషయాలు చెప్పారు. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను అని మళ్ళీ చెప్తారు. రెండవది, నాకు ఐడియాలజీ, సిద్ధాంతం చాలా ముఖ్యం. ఆర్ఎస్ఎస్ సభ్యుడిగా, బీజేపీ సభ్యుడిగా ఉండటం నాకు చాలా సంతోషం అన్నారు. అంటే ఇక్కడ ఒక మాట, ద్వంద్వ సభ్యత్వం ఇదివరకు చర్చ వచ్చింది కదా. అంటే నేను ఆర్ఎస్ఎస్ సభ్యుడిని, బీజేపీ సభ్యుడిని, ఆర్ఎస్ఎస్ ఆదేశ ఆశీర్వాదాల వల్ల నేను ఇక్కడ ఉన్నానని ఇలా చెప్పడం ద్వారా ఆయన నా వెనక ఆర్ఎస్ఎస్ ఉంది, నేను మామూలుగా మాట్లాడలేదు అనేది కూడా కన్వే చేస్తున్నారు అని మనం బాగా అనుకోవాల్సి వస్తుంది. గతంలో ఒకసారి అన్నప్పుడు దాని మీద మళ్ళీ అడిగితే దాన్ని మళ్ళీ ఆయన పునరుద్ఘాటిస్తున్నారే కానీ వెనక్కు తీసుకోవడం లేదు. ఇదే కాకుండా రాజకీయ పార్టీల తీరు మీద, మీడియా మీద చాలా చాలా వ్యాఖ్యలు. కొంతకాలం కిందట అన్నారు కదా, మీడియాలో ఒకప్పుడు సిద్ధాంతాలు ఉండేవి, కొంతమంది రైటిస్టులు, కొంతమంది లెఫ్టిస్టులు ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలామంది రైటిస్టులు కాదు, లెఫ్టిస్టులు కాదు, వాళ్ళు కెరీరిస్టులు మాత్రమే, కెరీర్ కోసమే చేస్తుంటారు. ఇట్లాంటి వాళ్ళు మాట్లాడితే నేనేం పెద్దగా విలువ ఇవ్వను, నాకేం దాని గురించి ఆ భయం లేదని ఒకసారి అన్నారు. మళ్ళీ మొన్న ఈ రోడ్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఒక సభలో మాట్లాడుతూ, మీరు అసలు ఇంత పెద్ద రోడ్లు ఇవన్నీ నేషనల్ హైవేస్ ఇవన్నీ వేస్తున్నారు, కానీ మీకైతే ఇప్పటికీ ఒక కార్యాలయం లేదు, మీరు రాజకీయ పార్టీ లాగా పనిచేస్తున్నారు, తలా తోక లేకుండా ఎప్పటికీ అది నడిస్తే అది అన్నట్టుగా అనుకుంటున్నారు అని ఒక మాట అన్నాడు. అని కావాలంటే నేను మీకు స్థలము, మీరు కార్యాలయం పెట్టుకోవడానికి అన్ని ఏర్పాట్లకు సహకరిస్తాను, కానీ మీరు దాన్ని రాజకీయ పార్టీ లాగా నడపకూడదు, దాన్ని క్రమ పద్ధతిలో నడపాలని అంటే అనేక సార్లు అంతకుముందు కూడా ఛత్రపతి శివాజీ విగ్రహం కూలిపోయినప్పుడు కూడా మోదీ ఆవిష్కరించింది కూలిపోతే దాన్ని ఫలానా విధంగా చే కట్టి ఉండాల్సింది, ఫలానా విధంగా కట్టారు కాబట్టి కూలిపోయింది అని అక్కడ కామెంట్ చేశారు. అంటే ప్రతి చోట కూడా కొంత అసంతృప్తి, కొంత ఇప్పుడు వ్యవస్థ బాగాలేదు అన్నది, ఇంకోటేమో తనకి ఇది ఇష్టం లేదు అన్నది ఒకటి, మూడోదేమో నా తను తన లెవెల్ తను ఒక విధంగా సంఘ పరివార్ వాయిస్ ఆఫ్ the R S S అనేటటువంటి మెసేజ్ చాలా స్పష్టంగా ఇస్తున్నారు. మోదీ కానీ అమిత్ షా కానీ దీని మీద స్పందించటం కానీ, కనీసం వాళ్ళ మధ్య పెద్ద ఇంటరాక్షన్తో ఉభయలు కలిసి ఒకచోట కనపడటం కానీ మనం పెద్దగా చూడం. అన్నీ చెప్పి మళ్ళీ మోదీ నాయకత్వం బాగానే ఉంది కదా, పనిచేస్తుంది కదా, కాబట్టి నేను ఎందుకు మారాలి, నేను ఎందుకు ఇట్లాంటివి ఒప్పుకోవాలి, ఇలా అంటూ ఉంటారు అనమాట. కాబట్టి సంథింగ్ ఊరికనే ఇవన్నీ మాట్లాడలేదు. నితిన్ నితిన్ గడ్కరీ మనసులో రాజకీయాల్లో ఏదో మర్మం ఉంది అని మటుకు భావిస్తున్నారు. ఇంకోటి, ముంబైకి చెందిన నాయకుడు, నాగ్పూర్కు సన్నిహితుడు కాబట్టి ఆయనకు ఆర్థిక వనరులు, రాజకీయ మద్దతు కూడా పుష్కలంగా ఉంది, కావాల్సినంత ఉంది. ఎప్పుడు ఏం చేస్తారు తెలియ చూడాలి. కాకపోతే ఆయనకు నేషనల్ హైవేస్ ఆయనకు స్వయంగా పెద్ద కాంట్రాక్టర్, చాలా కంపెనీలు ఉన్నాయి. వాటిని వేసుకుంటూ వాటిలో అప్పులు, వడ్డీలు, వాటి మీద ఆయన ఎక్కువ కాలక్షేపం చేస్తుంటారు. అదే ఆయన వ్యాపకము, వ్యాపారము, శాఖ అన్నీ అవే కాబట్టి. కాకపోతే హైవేలో ప్రధాని కాలేదు, మోదీ అయ్యారు, కానీ నా కోసం హైవే వేసే ఉంది అనేది చెప్పడం ఆయన ఉద్దేశం.